జిల్లా ఎస్పీ అజిత వేజెండ్ల ఆదేశాల మేరకు షబ్బే బరాతు సందర్భంగా నెల్లూరు టౌన్లో జరుగుతున్న ప్రార్థనా కార్యక్రమాలను టౌన్ ఏఎస్పీ దీక్ష పరిశీలించారు. నగరంలోని వివిధ ప్రాంతాల్లో ఉన్న మసీదులను సందర్శించి అక్కడ చేపట్టిన కార్యక్రమాల ఏర్పాట్లను పరిశీలించారు. షబే బరాతు రంజాన్ మాసానికి సుమారు 15 రోజుల ముందు వచ్చే పవిత్ర జాగరణ రాత్రి కావడంతో తెల్లవారుజామున పెద్దల సమాధుల వద్ద ప్రత్యేక ప్రార్థనలు జరిగే నేపథ్యంలో అక్కడ కూడా భద్రతా చర్యలు కట్టుదిట్టంగా చేపట్టాలని అధికారులకు సూచించారు. ముఖ్యమైన మసీదులు, ప్రార్థనా స్థలాలు, రద్దీ ప్రాంతాల్లో నిరంతర నిఘా కొనసాగిస్తూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సమన్వయంతో పనిచేయాలని సూచించారు. పండుగ వాతావరణాన్ని దృష్టిలో ఉంచుకొని స్థానిక మసీదు కమిటీలు, పెద్దలతో సమన్వయం కొనసాగించాలని పోలీసు అధికారులకు తెలిపారు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.